Hi friends, welcome to Aruna Kitchen and Tips. 4 రోజుల వెంగమాంబ అన్నదానం కార్యక్రమం సేవలో పాల్గొన్నాం కదండి. అంటే మేము డైరెక్ట్గా అయితే 3 రోజులే వెళ్ళాము. మేము వెళ్ళిన రోజునైతే మేము సేవకు వెళ్ళలేదు. దాంతో మనకు కలిపి 4 డేస్ వెంగమాంబ సేవ అయితే పడింది. అలా వెంగమాంబలో సేవ పూర్తి అయిపోయిన తర్వాత 5th day నుంచి మాకు జీడిపప్పు కటింగ్ చేసే కాజు కటింగ్ దాంట్లో సేవ అయితే వచ్చింది. ఈ కాజు కటింగ్ అంటే ఏంటి అంటే నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్న చాక్ అయితే అందరికీ ఇస్తారనమాట. మనకి కాజు అయితే మొత్తం కాజు గుళ్ళు అయితే వస్తాయి. దాన్ని 2 కింద మనం కట్ చేయాలన్నమాట. ఈ కాజు కటింగ్ దాంట్లో మనకి ఇలాంటి అట్ట ముక్కలు కూడా ఇస్తారు. ఎందుకంటే ఒక ట్రై ఇస్తారు కదా, ట్రైలో ఈ జీడిపప్పు పెట్టి కట్ చేయాలి. అలా ట్రై మీద మనం చేయి పెట్టినప్పుడు మేము ముందు రోజు అయితే మాకు అట్ట ముక్కలు ఎందుకు అనేది తెలియలేదు. మేము చేతుల కింద అయితే అట్ట ముక్కలు పెట్టుకోలేదు. కానీ ఆ నెక్స్ట్ డేకి మేము ఇలా చెయ్యి దాని మీద ఆన్సి ఆ జీడిపప్పు కట్ చేస్తాం కాబట్టి ఆ చెయ్యి దగ్గర అయితే చాలా పెయిన్ వచ్చిందనమాట. ఆ తర్వాత మాకు అర్థమైంది, అలా జీడిపప్పు కట్ చేసినప్పుడు అలా అట్ట ముక్క చేతుల కింద పెట్టుకుని ఆ ట్రై మీద పెట్టుకుని ఈ కాజు అనేది కట్ చేయాలి అని చెప్పి ఈ కాజు కటింగ్ సేవలో కూడా ఆడవాళ్ళు, మగవాళ్ళు, సేవకులు అందరూ ఉంటారండి. చాలామంది పాల్గొంటారు. ఇలా కట్ చేసిన జీడిపప్పుని ఒక చేట తీసుకొచ్చి ఆ చేటతో ఆ జీడిపప్పుని ఎత్తేసి బకెట్లో వేస్తూ ఉంటారు. చేట అంటే కింద తుడిచి చెత్త ఎత్తే చేట కాదండి, ఓన్లీ జీడిపప్పు తీయడానికి మాత్రమే వాడతారు. అలాగే మనకి జీడిపప్పు అయిపోయిందంటే కట్ చేసింది తీసుకుంటారు. మనకి కట్ చేయవలసింది తీసుకొచ్చి వేస్తూ ఉంటారనమాట. ఎవరికి నచ్చిన సేవలో వాళ్ళు పాల్గొనొచ్చు. మనం కటింగ్ అయిపోయాక జీడిపప్పు అన్నా తీయొచ్చు, లేదా జీడిపప్పు వేయొచ్చు, లేదా ఇలా కూర్చుని జీడిపప్పు అయినా కట్ చేయొచ్చు అనమాట. ఇలా మొత్తం 4 గంటలైతే మనం జీడిపప్పు కూర్చుని కట్ చేయాలి. మార్నింగ్ ఒక బ్యాచ్ ఉంటుందండి 8 నుంచి 12 వరకు. అలాగే 12 నుంచి 4 వరకు ఇంకొక బ్యాచ్ ఉంటుంది. మాకు మధ్యాహ్నం బ్యాచ్ అయితే పడిందనమాట. ఎలా అయినా 4 అవర్స్ అయితే మనం జీడిపప్పు కటింగ్ సేవలో పాల్గొనాలి. ఇలా టేబుల్స్ మీద కూర్చునిలేండి, కింద కూర్చుని అయితే కాదు. అలాగే మనం ఇలా జీడిపప్పు కట్ చేసినంతసేపు కూడా నోటికి మాస్క్ పెట్టుకోవాలి. మనకి గోవిందనామాలు, అలాగే వెంకటేశ్వర స్వామి సాంగ్స్ అయితే వినిపిస్తూ ఉంటాయి. మాట్లాడకుండా గోవిందా గోవిందా అనుకుంటే ఇలా జీడిపప్పు అయితే కట్ చేయాలి. ఇలా కట్ చేసిన జీడిపప్పు అంతా కూడా ఇలా ఆయిల్ టిన్లా ఉంటాయి, అందులో ప్యాక్ చేసేస్తారు. అంటే 2-3 లారీలు జీడిపప్పు అయితే వచ్చేదనమాట. మీకు చూపిస్తున్నా చూడండి ఎన్ని మూటలు ఉన్నాయో జీడిపప్పు మూటలు. ఇదంతా కూడా జీడిపప్పే. మనకి లడ్డూల్లోని అలాగే ప్రతి శుక్రవారం స్వామివారికి అభిషేకంలోనూ ఈ జీడిపప్పును అయితే వాడతారంట. అందుకే ఒక్క జీడిపప్పు కూడా ఎవరు కూడా నోట్లో వేసుకోకూడదు, మనకి ఎంగిలైపోతుంది, స్వామివారి ప్రసాదం కింద వాడతారు అని చెప్పారు. ఎవ్వరు కూడా జీడిపప్పు అయితే అస్సలు తినకూడదు అనమాట. తినకుండా గోవిందా గోవిందా అనుకుంటా జీడిపప్పు అయితే కట్ చేయాలి. అలాగే జీడిపప్పు సేవలో పాల్గొన్న వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం బ్యాచ్ అయితే కటింగ్ అయిపోయిన తర్వాత ఈ సాయంత్రం 4 గంటలకి టీ అయితే ఇస్తారు. అలాగే మార్నింగ్ బ్యాచ్ వాళ్ళకైతే 8 నుంచి 12 వరకు కాబట్టి 10:30, 11కి మధ్యలో ఒకసారి టీ అయితే ఇస్తారట. అలా అందరం కూర్చుని టీ తాగేసిన తర్వాత సేవ అయితే పూర్తయిపోయిందండి సాయంత్రం 4 గంటలకి. మాకు ప్రతి సేవ కూడా ఈ డే టైంలోనే పడిందండి. చాలామందికి నైట్ టైం సేవలు కూడా పడ్డాయి. మాకు 2 సేవలు కూడా డే టైమే పడడం వల్ల ఇంకా మిగిలిన సేవల్లో కూడా పాల్గొనడానికి వెళ్ళేవాళ్ళం అనమాట. ఇంకా జీడిపప్పు కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం 5 గంటలకి ప్రతిరోజు స్వామివారి ఊరేగింపు జరుగుతుందని నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా! ఈ రోజు కూడా స్వామివారి ఊరేగింపులో పాల్గొందాము. ఇంకెలాగ మనకు సేవకులకు మాత్రమే ఈ అవకాశం అనమాట. అలా తాడు పట్టుకుని స్వామివారితో పాటు మనం కూడా మాడవీధుల చుట్టూ తిరగొచ్చు. ఇంక ఈరోజు కూడా స్వామివారి సేవలో అయితే పాల్గొన్నామండి. ఇక్కడైతే స్వామివారిని ఆపి తీసుకెళ్ళిన ఎవరన్నా హారతి పళ్ళెం తీసుకెళ్తే హారతి ఇస్తారు అని చెప్పాను కదా! అందుకే హారతులు అయితే ఇస్తున్నారండి. కంపల్సరీ ఈసారి ఎవరైనా తిరుపతి వెళ్తే కనుక ఒక ప్లేట్లో హారతి కంపల్సరీ తీసుకుని వెళ్ళి స్వామివారికి అయితే ఇవ్వండి. చాలా బాగా జరుగుతుందనమాట. మన చేతులతో మనమే స్వామివారికి హారతి అయితే ఇవ్వచ్చు. ఇలా ప్రతిరోజు జరుగుతుందండి. ఇంకా ఆ బ్రహ్మోత్సవాల టైంలోనే కాదు, ప్రతిరోజు స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ఇలానే జరుగుతుంది. అంటే ఇది వైకుంఠ ఏకాదశి ముందు రోజు అనమాట. చూశారు కదా! చాలా మంది భక్తులైతే వచ్చేసారండి తిరుపతి. ఇంకా నెక్స్ట్ డే వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం కాబట్టి చాలా మంది వచ్చేసారు. తిరుపతి ఇంకా ఫుల్ అయిపోయిందనమాట. నేను ఇంత జనం అయితే ఎప్పుడు తిరుపతిలో చూడలేదండి. అసలు ఇంక మొత్తం చుట్టూ గేట్లు అయితే వేసేసారు. ఓన్లీ సేవకులకు మాత్రమే ఆ స్వామివారి మాడవీధుల చుట్టూ తిరగడానికి అనుమతి ఇచ్చారనమాట. మిగిలిన వాళ్ళందరికీ గేట్లు అయితే క్లోజ్ చేసేసారు. మా అదృష్టం కొలది మేమైతే ముక్కోటి ఏకాదశి టైంలో సేవకైతే వచ్చామండి. అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. అలాగే సేవలు కూడా మాకు అన్నీ డే టైంలోనే వచ్చాయి కదండీ. వెంగమాంబలో సేవ డే టైంలోనే వచ్చింది. అలాగే జీడిపప్పు కటింగ్, కాజు కటింగ్ కూడా మనకి డే టైంలోనే వచ్చింది. చాలామందికి నైట్ టైం కూడా కొన్ని సేవలు అయితే పడ్డాయండి. అంటే నైట్ టైం అంటే లడ్డూ కౌంటర్ల దగ్గర, అలాగే చెప్పులు స్టాండ్ దగ్గర, ఇంకా ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసే దగ్గర మనకి రూమ్స్ ఉంటాయి కదా! ఆ రూమ్స్ దగ్గర ఫుడ్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయాలన్నమాట. అలా చాలా రకాల సేవలు అయితే ఉంటాయి. అలాగే ఈ తిరుపతిలో ఇంకొక సేవ కూడా ఉందండి. అది నవనీత సేవ అంట. అది మనకి కింద గోశాల దగ్గర ఆ సేవ అయితే వేస్తారట. కావాలంటే మనం రిజిస్ట్రేషన్ ఆ నవనీత సేవ కోసమే ప్రత్యేకించి చేయించుకోవాలి. ఆ నవనీత సేవ చేస్తే ఇంక వేరే సేవలు ఏమీ చేయడానికి అవ్వదు. అదేంటంటే ఆ గోశాల దగ్గర మనం ఆ పాలులోంచి వెన్న తీసి ఒక బుట్టలో వేస్తే అది స్వామివారికి పోస్తారటండి. చాలా బాగుంటుందట. ఇంకా నెక్స్ట్ టైం వస్తున్నప్పుడు ఆ సేవ ఏంటో చూడాలి. అలాగే ఇది వైకుంఠ ఏకాదశి ముందు రోజు అనమాట. మొత్తం తిరుమల క్షేత్రాలన్నీ కూడా చాలా లైటింగ్తో కలకలలాడిపోతున్నాయండి. చాలా స్పెషల్ డెకరేషన్స్ అయితే చేశారండి. ఇంకా స్వామివారి ఆలయం అయితే ఇంకా చెప్పక్కర్లేదండి. ఎన్ని రకాల పళ్ళుతో అలాగే ఫుల్గా లైటింగ్తో చాలా బాగా కలకలలాడుతుందండి. ఇంకా వైకుంఠ ఏకాదశికి మేము ఈ తిరుమల రావడం ఇవన్నీ చూసి అదృష్టం కలిగింది అని మాకు అనిపించింది అనమాట. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వైకుంఠ ఏకాదశికి తిరుమల వెళ్ళాలి అని చెప్పి. మామూలుగా దర్శనానికి వెళ్ళుంటే మాకు ఇవన్నీ కూడా ఇంత బాగా కుదిరేవి కాదండి. సేవకు వెళ్ళడం వల్ల అన్నీ కూడా దగ్గరుండి చూడగలిగాము. అలాగే స్వామివారి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇంక మళ్ళీ 3 నెలల వరకు మేము రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి అయితే అవ్వదు. మరి ఇంకా నెక్స్ట్ టైం కూడా మళ్ళీ చేయించుకోవాలి, సేవకి వెళ్తే ఎంత బాగుంటుందా అని అనిపించిందండి. అలాగే స్వామివారి సేవలో పాల్గొన్న ఏనుగులు అనమాట. మళ్ళీ వాటిని తీసుకెళ్ళి వాటి ప్లేస్లో పెడతారు. మళ్ళీ నెక్స్ట్ డే స్వామివారి ఊరేగింపులో ఈ ఏనుగులు అయితే పాల్గొంటాయండి. ఇవి ఎంత అదృష్టం చేసుకున్నాయో చూడండి. స్వామివారి సేవలో ప్రతిరోజు పాల్గొంటున్నాయి కదా. ఇంకా మేము కూడా ఈవినింగ్ టైంలో స్వామివారి లైటింగ్ అంతా చూద్దామని చెప్పి ఫ్రెండ్స్ అందరం కూడా వచ్చామన్నమాట. ఇంకా సేవ అయిపోయిన తర్వాత ఇలా స్వామివారి మాడవీధులు ఊరేగింపు అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నామండి. నేను ఎంతో ట్రై చేశాను బాగా క్లియర్గా స్వామివారి ఆలయం వీడియో తీద్దామని చెప్పి. లైటింగ్ ఫోకస్ ఎక్కువైపోవడం వల్ల మనకి వీడియోలో అంత క్లియర్గా కనిపించలేదు, కానీ చాలా చాలా బాగుందన్నమాట స్వామివారి ఆలయం అయితే. అలాగే చూశారు కదా, జనం కూడా ఎక్కడా కూడా ఖాళీ లేదు. మొత్తం తిరుమల కొండ అంతా కూడా భక్తులతో కిటకిటలాడిపోతుందండి. చాలామంది ఇంకా ఇక్కడ ఏంటంటే టోకెన్లు ఇచ్చారనమాట. దర్శనం టోకెన్ ఉన్న వాళ్ళకి మాత్రమే స్వామివారి దర్శనం అనేది ఇచ్చారనమాట. ఇంతకుముందు టోకెన్ లేకపోయినా సరే స్వామివారి దర్శనానికి అనుమతి ఇచ్చేవారు. అయితే ఇంకా ముక్కోటి ఏకాదశి కాబట్టి జనవరి 1 వరకు కూడా స్వామివారికి టోకెన్లు ఉన్న వాళ్ళకి మాత్రమే అలౌ చేశారు. ఇంక ఈవినింగ్ అయిపోయింది, చాలా కూల్ కూల్గా ఉందని చెప్పి ఏమైనా స్నాక్స్ తిందామని చెప్పి అయితే ఈ స్నాక్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇంకా ఎవరికి నచ్చిన స్నాక్స్ వాళ్ళైతే కొనుక్కుని తిన్నాము. ఎందుకంటే వెంగమాంబకి వెళ్దామంటే నైట్ టైం ఫుడ్ ఎవరు తినం కాబట్టి లైట్గా ఉంటుందని చెప్పి అందరూ స్నాక్సే తిన్నాము. పునుకులు, బజ్జీలు ఎవరికి నచ్చిన వాళ్ళు అయితే తిన్నారండి. ఈ మనకి ఫుడ్ అయితే 24 అవర్స్ అవైలబుల్గా ఉంటుందండి తిరుమలలో. మేము ఎందుకంటే నైట్ టైము సేవ ఒకరోజు టెంపుల్ సేవకి వెళ్ళి వస్తుంటే కూడా మాకు 2 అయింది. 2 గంటలకు కూడా అక్కడ ఫుడ్ అయితే రెడీ చేస్తున్నారు. మనకి 24 అవర్స్ తిరుమలలో అలా ఫుడ్ అవైలబుల్గానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ డే వైకుంఠ ఏకాదశి కాబట్టి భక్తులు అయితే చాలా మంది వచ్చారండి. ఇంకా ఎవరికి కూడా చాలా మందికి రూమ్స్ అయితే దొరకలేదంట. రూమ్స్ కానీ లాకర్స్ కానీ లేవంటండి. అందుకే ఇంకా బయటే షెల్టర్ అయితే తీసుకుంటున్నారు. చూడండి, ఇలా చిన్న చిన్న షెడ్లా వేస్తారనమాట. టెంపుల్ ఎదురుగా ఉంటుంది కదండి, అన్నమయ్య సంకీర్తన జరుగుతూ ఉంటుంది. అక్కడైతే ఇలా షెడ్ వేశారు. ఆ షెడ్లోనే చాలామంది పడుకుని అయితే ఉన్నారనమాట. ఇంకా మీకు నేను మనం హారతి వెలిగిస్తాం కదా, అక్కడ నుంచి నేను వీడియో తీసి చూపిస్తున్నాను. జనాలు ఎంతమంది ఉన్నారో చూడండి. అలాగే ఇంకా రూమ్స్ లేక అందరూ కూడా ఈ షెడ్లోనే పడుకుంటూ పోతున్నారు. పాపం చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. మేము సేవకు వెళ్ళడం వల్ల మాకు ఆ సేవా సదన అయితే ఇచ్చారు, లేదంటే మేము ఇలా ఇబ్బంది పడాల్సిందే అనిపించిందండి. వైకుంఠ ఏకాదశి ముందు రోజు అయితే అలా గడిచిందనమాట. ఇది వైకుంఠ ఏకాదశి రోజున ఎర్లీ మార్నింగ్ అనమాట. ఇంకా ఆ రోజు ఉదయాన్నే నిద్రలేసి స్నానం చేసి 365 ఒత్తులైతే తెచ్చుకున్నాము. స్వామివారి ఎదురుగా ఎప్పుడు దీపం వెలుగుతూ ఉంటుంది కదా, అక్కడ దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి హారతిద్దాం కదా అని చెప్పి, ఎందుకంటే ఎర్లీ మార్నింగే వచ్చాము. ఈ రోజు మాకు టెంపుల్ సేవ పడింది. టెంపుల్ సేవ అంటే మనకి స్వామివారి దగ్గర గర్భగుడి దగ్గర సేవ అనమాట. మాకు లక్కీ డిప్లో ఈ రోజు అయితే వచ్చిందండి.
ఇంక ఇక్కడ మేము దీపం కొబ్బరికాయ తీసుకుంటున్నాము. ఇక్కడ 20 రూపీస్ ఇస్తే మనకు ఒక కొబ్బరికాయ అలాగే హారతి ఇస్తారు. అవి తీసుకెళ్ళి మనం అక్కడ కొబ్బరికాయ కొట్టేసి దీపం అయితే వెలిగించేసామండి. ఇంకా టెంపుల్ సేవ గురించి చెప్పాలి అంటే లక్కీ డిప్లో మాకు టెంపుల్ సేవ అయితే వచ్చిందనమాట. లక్కీ డిప్ అంటే ఇంతకు ముందు అయితే రికమెండేషన్ ద్వారా తెలిసిన వాళ్ళకి మాత్రం టెంపుల్ సేవ ఇచ్చేవారట. ఇప్పుడు ఆ పద్ధతి అంతా తీసేసి లక్కీ డిప్లో మనకి ఈ టెంపుల్ సేవ అనేది ప్రతిరోజు 300 మందికి అయితే తీస్తున్నారు. లక్కీ డిప్ మొత్తం 3000 మంది వచ్చాం కాబట్టి. అయితే ఈరోజు మా అదృష్టం కొద్దీ ముక్కోటి ఏకాదశి రోజున మాకు టెంపుల్ సేవ అయితే మార్నింగ్ పడిందనమాట. అంటే మాకు 4 గంటల సేవ అని చెప్పారు. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు టెంపుల్ సేవ అని చెప్పారు. కానీ ఆ రోజు ఏంటంటే వైకుంఠ ఏకాదశి కాబట్టి జనాలు ఎక్కువగా ఉండడం వల్ల సేవ చేసి భక్తులు కూడా ఎక్కువైపోయారట. వాళ్ళకి మార్నింగ్ బ్యాచ్ వాళ్ళని మధ్యాహ్నం పంపించలేదటండి బయటికి. అందుకని మాకైతే ఇంకా మధ్యాహ్నం బ్యాచ్ వాళ్ళని తీసుకోలేదు. మాకు మళ్ళీ సాయంత్రం 8 గంటలకి సేవకి రమ్మని చెప్పారు. ఇంకా మార్నింగ్ అంతా సేవకు పిలుస్తారేమో అని చెప్పి టెంపుల్ దగ్గరే కూర్చుని ఉన్నాము. అలాగే ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి బంగారు రథం ఊరేగింపు కూడా జరుగుతుంది అని చెప్పారు. ఈ బంగారు రథం ఇలా కళ్ళతో స్వర్ణ రథం అనమాట. మొత్తం అంతా కూడా బంగారంతో రథం చేశారటండి. ఇంక ఈ రథంలో స్వామివారి ఊరేగింపు మనకి ఉదయం 9:30కి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. ఇంక మేము దీపం వెలిగించినప్పుడే ఫొటోస్ వీడియోస్ అయితే తీసాను. తర్వాత మళ్ళీ మొబైల్ అయితే రూమ్లో పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ సేవకి టెంపుల్ సేవకి వెళ్ళాలి కాబట్టి లోపలికి మనం మొబైల్ తీసుకుని వెళ్ళకూడదు. ముందైతే టెంపుల్ సేవ 11కే వచ్చేయాలని చెప్పారండి. తర్వాత అయితే ఈవినింగ్ పడింది. ఇంకా మేము సాయంత్రం 8 గంటల నుంచి 2 వరకు టెంపుల్ సేవలు అంటే ఏకాంత సేవ వరకు కూడా పాల్గొన్నామండి. ఎంత అదృష్టమో చూడండి, వైకుంఠ ఏకాదశి రోజున లక్కీ డిప్లో మాకు అది గర్భగుడి దగ్గర సేవ అయితే వచ్చింది. అది కూడా నాకైతే స్వామివారి ఎదురుగా అనమాట. ఇంకా గర్భగుడి దగ్గర మనకి క్యూ లైన్లు ఉంటాయి కదండి, ఆ క్యూ లైన్లో జనాలు పంపించడం అనమాట. అలా 5 గంటలు స్వామివారి ఎదురుగా నేను నుంచుని స్వామివారిని చూస్తూనే జనాలు పంపించానన్నమాట. ఎంత అదృష్టమో అనిపించింది. అది కూడా ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనం జరిగింది. స్వామివారి దర్శనం మామూలుగా దర్శనానికి వెళ్తే ఒక్క నిమిషం కూడా నుంచుని చూడనివ్వరు, తోసేస్తారు. అలాంటిది 5 గంటలు స్వామివారిని అలా చూస్తూనే ఉన్నానండి. ఎంత అదృష్టమో అనిపించింది. అది కూడా ముక్కోటి ఏకాదశి రోజున ఈ జన్మకి ఇంత అదృష్టమా అనిపించింది అనమాట. అలా స్వామివారినే చూస్తూ ఉన్నానండి. చాలా బాగా టెంపుల్ సేవ అయితే జరిగింది. అలాగే ఇంకా మేము ఏ ఏ సేవల్లో పాల్గొన్నాము అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.